హన్మకొండలోని రెడ్ క్రాస్ సొసైటీ రక్త కేంద్రం, thalassemia centre, generic medical shop నిర్వహణలో రాష్ట్రంలోనే ద్వితీయ స్థానంలో ఉన్నదని హన్మకొండ జిల్లా కలెక్టర్, రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షురాలు సిక్తా పట్నాయక్ అన్నారు. కరోనా కాలంలో వరదలు వచ్చినప్పుడు బాధితులకు నిత్యావసర సరుకులు, ఆరోగ్య శిబిరాలు నిర్వహించి ఆదుకున్నారని చెప్పారు. ప్రపంచ రక్తదాత దినోత్సవం పురస్కరించుకొని శుక్రవారం హన్మకొండలోని జిల్లా రెడ్ క్రాస్ భవన్లో పాలకవర్గం ఘనంగా రక్తదాత దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు. అనంతరం రక్త గ్రూపులను కనుగొన్న శాస్త్రవేత్త చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ విజయచందర్ రెడ్డి, పెద్ది వెంకటనారాయణ, పొట్లపల్లి శ్రీనివాసరావు, పుల్లూరు వేణు, బొమ్మని పాపిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇక ఇదెవరికి మన బ్లడ్ కారిపోతుంది, అనీమియా అవుతుంది, వాళ్ళందరికీ ఆర్బీసీసే అవసరం. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకు వాళ్ళకు ఈ మీరిచ్చే యొక్క బ్లడ్లో ఆర్బీసీస్ తీసి వాళ్ళకి ఇచ్చి ఒక ప్రాణం కాపాడు.
ఆ, అవసరాలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు థ్యాంక్ఫుల్లీ ఈ సంవత్సరం ఇప్పుడు కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నాము. ఆ, ఎ- ఉన్నా కూడా whatever type of emergency, disaster response అట్లా ఏమైనా ఉంటే Red Cross is always at the forefront. And Red Cross కోసం ఆ, మీ లాంటి వాలంటీర్స్, బ్లడ్ డోనర్స్ కావచ్చు, different type of willing individuals and members, మీరందరి ఆ, అంటే role is very very important. So I'm extremely happy today to felicitate all of you. You are the real heroes, because మీ వల్లనే ఇప్పుడు కలెక్షన్ నెంబర్ చూస్తే, జస్ట్ అఫ్ కోర్స్ మీరే, you must clap for yourself, because మేము నంబర్స్ కూడా చూసాము.
Congratulations. Congratulations. Thank you. Thank you very much. Successful event జరిగింది. I R C S Hanamkonda ఇది one of the foremost units throughout Telangana state. ఇక్కడ ఒక thalassemia unit with twenty beds, almost fifteen మంది చిల్డ్రన్తో కూడా ఇంటరాక్ట్ చేసాము. అక్కడ ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఆర్గనైజ్ చేసాము. అట్ the same time ఇక్కడ almost seventy plus donors as well as frequent organizing members, వీళ్ళందరికీ కూడా ఫెలిసిటేట్ చేయడం జరిగింది.
ఏ పిల్ల.
పాప పేరు అస్మిత. Which class మీరు? Third class. Which school? ఏ స్కూల్లో? ఏ టైం మీరు?